Welcome to my channel Nee illu bangaram ganu. ఇదే ఛానల్లో ఇది ఒక ఆధ్యాత్మిక విభాగం అండి. ఈరోజు భీష్మ ఏకాదశి, మీకు అందరికీ తెలుసు. మొదటిసారి విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని భీష్ముల వారు అంపశయ్యపై ఉండి కృష్ణ భగవానుని స్తుతించారు. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రము. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రము శ్రీమన్ మహాభారతంలోని అనుశాసనిక పర్వములో భీష్మ యుధిష్ఠిర సంవాద రూపమున జరిగినది. భీష్ముడికి యుధిష్ఠిరుడికి అంటే ధర్మరాజుకి మధ్య సంవాదంగా, అంటే కాన్వర్జేషన్ లాగా అన్నమాట. ఒకళ్ళు ఒకళ్ళు చెప్ ఒకటి చెప్తూ ఉంటారు, దానికి సంబంధించిన డౌట్స్ ఇంకొకళ్ళు అడగటం కానీ, దానికి సంబంధించిన ఆన్సర్లు ఇంకోటి చెప్పడం కానీ, ఆ కాన్వర్జేషన్ని సంవాదము అంటాం అన్నమాట. సో అనుశాసనిక పర్వంలో భీష్ముడికి యుధిష్ఠిరునికి సంవాద రూపంగా జరిగినదే ఈ విష్ణు సహస్రనామ స్తోత్రము. సహస్రము అంటే వెయ్యి, నామాలు అంటే పేర్లు, మీకు తెలుసు. అంపశయ్యపై పవళించియున్న భీష్ముల వారు ధర్మరాజు అడిగిన ఆరు ప్రశ్నలకు సమాధానము గావించిన స్తోత్రమే ఈ విష్ణు సహస్రనామ స్తోత్రం. ఈ బుక్లో ఏం చెప్తున్నారంటే, భీష్ముల వారు ఆల్రెడీ యుద్ధంలో అంపశయ్య పైన ఉంటారు. అంపశయ్య పైన పవళించి ఉన్న అంటే పడుకొని ఉన్న భీష్ముల వారు ధర్మజుడు అడిగిన ఆరు ప్రశ్నలకు ఆరు ప్రశ్నలకు ధర్మజుడు ఆరు ప్రశ్నలు అడుగుతాడు. ధర్మజుడు అంటే ధర్మరాజు. ఏమడుగుతాడు? ఆరు ప్రశ్నలు అడుగుతారంట భీష్ముల వారిని. ఆ ఆరు ప్రశ్నలకు సంబంధించిన సమాధానాలే ఈ సహస్రనామ స్తోత్రాలు వెయ్యి నామములుగా సేకరించబడ్డాయి అన్నమాట. ఆరు ప్రశ్నలకు జవాబులే ఇవి. అంతకు పూర్వమే భీష్మాచార్యుల వారు వ్యాస భగవానుని వద్ద ఆసీనులై విష్ణు సహస్రనామమును ఆలకించియున్నారు. మనందరికీ ఎలా ఏమని తెలుసు? యుద్ధం, మహాభారత యుద్ధంలో భీష్ముల వారు అంపశయ్యపై నుంచి కృష్ణుని స్తుతించిన స్తోత్రాలుగా మనము ఈ విష్ణు సహస్రనామ స్తోత్రాలని చెప్పుకుంటాము. కానీ అంతకు పూర్వమే అంపశయ్య పైన కాకుండా అంతకు ముందే భీష్మాచార్యులు, భీష్మ పితామహులు వ్యాస భగవానుని వద్ద ఆసీనులై వ్యాస భగవానుని ముందు కూర్చొని వ్యాసుల వారి ద్వారా ఈ విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని ఆలకించి ఉన్నారంట ఆల్రెడీ. ఇదేం ఫస్ట్ టైం కాదు అని చెప్తున్నారు. వ్యాస భగవానుని శిష్యులు అక్కడక్కడ గానం చేసినట్లు కూడా తెలియచున్నది. ఓన్లీ భీష్ముల వారే కాకుండా వ్యాస భగవానుల శిష్యుల్లో కొందరు కూడా ఈ మహాభారత యుద్ధం కంటే ముందే విష్ణు సహస్రనామ స్తోత్రాలని గానం చేసినట్లు కూడా తెలుస్తుందన్నమాట. కానీ భీష్మాచార్యుల వారు మృత్యుశయ్యపై పవళించి దేహత్యాగము చేసే ముందు పాండవ, వ్యాస, ధర్మజ, శ్రీకృష్ణాదుల ఎదుట మొదటిసారిగా స్తోత్రపారాయణ చేయుట జరిగినది. అంటే అందరికీ తెలియకుండా, ప్రపంచానికి తెలియకుండా వ్యాస భగవానుల ముందు వాళ్ళ శిష్యులు పారాయణం చేయడం కానీ గానం చేసినట్లు కానీ అందరికీ తెలియదు అన్నమాట. అందరికీ తెలిసిన విధం ఏంటంటే భీష్మాచార్యుల వారు మృత్యుశయ్య పైన అంటే అంపశయ్య పైన పడుకుని ఉన్నారు కదా, ఆయన ఆయన చేతిలోనే ఉంటుంది కదా, ఆయన ఎప్పుడు ప్రాణత్యాగం చెయ్యాలనేది. సో దాని మీద పడుకుని ఉన్నప్పుడు కృష్ణుడు ఎదురుగా వ్యాస భగవానులు కూడా అక్కడ ఉండగా, ధర్మరాజు కూడా అక్కడ ఉండగా, వాళ్ళ ఎదుట ఫస్ట్ సారి భీష్మాచార్యుల వారే విష్ణు సహస్రనామ పారాయణము అంటే ఆయన గానం చేసినట్లే అందరికీ తెలుసు అన్నమాట. ఆదిదైవమైన శ్రీకృష్ణ పరమాత్మకు సహస్రనామార్చన ప్రత్యక్షముగా ప్రథమముగా భీష్ముల వారు చేసినట్లయినది. కృష్ణుడికి ఫస్ట్ టైం సహస్రనామార్చన ఎవరు చేశారు అంటే భీష్ముల వారు చేసినట్లు ఇక్కడ రుజువు అవుతుందన్నమాట. అది కూడా ప్రత్యక్షంగా ఎదురుగా అన్నమాట. కృష్ణుడి ఎదుట అంపశయ్య పడుకొని విష్ణు సహస్రనామ పారాయణం చేశారు. భగవానుని వేయి నామములు కలిసి స్తోత్ర రూపంలో గానము చేయుట జరిగినది. భగవానుని కృష్ణుడివి వెయ్యి నామాలు కలిపి స్తోత్రముగా అంటే నామాల రూపంలో కాకుండా స్తోత్రాల రూపంలో పారాయణ చేయడం జరిగిందనమాట. స్తోత్రము అంటే ఏమిటి అనేది ఇక్కడ చెప్తున్నారు. శబ్దము ద్వారా వ్యక్తమైన భక్తి స్తోత్రం అనబడుతుంది. శబ్దము ద్వారా వ్యక్తమైన భక్తి స్తోత్రము అనబడుతుందంట. స్తోత్రానికి మీనింగ్ ఇది. భక్తుని హృదాంతరాళముల పొంగి పొరలిన ఆవేశ భక్తి తరంగాల సముదాయమే స్తోత్రము అని ఇక్కడ చెప్తున్నారన్నమాట.
విష్ణు సహస్రనామ స్తోత్రములో మొట్టమొదటగా విఘ్నేశ్వరుని స్తుతిస్తూ శ్లోకం ఉంటుందన్నమాట. అదే మనందరికీ తెలిసిన శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఈ రోజుటితో మనము విష్ణు సహస్రనామ స్తోత్రం అనేది ఎక్కడ ప్రారంభించబడినది అన్నది, మనం ఎవరి ద్వారా చెప్పబడినది అన్నది తెలుసుకున్నాము. విష్ణు సహస్రనామ స్తోత్రంలోని మొదటి శ్లోకము శుక్లాంబరధరం అన్నది తెలుసుకున్నాము. వీటి మీనింగ్స్ నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అందరికీ నమస్కారం.